నా పేరు పోత సునీతక్క, నేను కంటోన్మెంట్ ఏరియా నుండి వచ్చినాను. మా ఇంట్లో మలిదశ నుండి మా నాన్న మా ఫ్యామిలీ అందరు పనిచేసారు. నేను తొలి దశల నుండి నేను పనిచేయడం 21 సంవత్సరాల నుండి చేస్తున్నాను. తెలంగాణ ఉద్యమ దాంట్లో నీ కీలక పాత్ర జేఏసీ నుండి, కంటోన్మెంట్ జేఏసీ నుండి రాష్ట్ర కమిటీలో చేశాను. ఎందుకంటే తెలంగాణ కావాలి, మా బతుకులు ఆగమైతుంది, మా పిల్లల భవిష్యత్తు కోసం అన్న ఇంటికి ఇద్దరము పోవాలని పోరాటంలో ముందు భాగంలో ఉండి ప్లాస్టిక్ తూటాలు కూడా దిగిన పరిస్థితిలో ఉన్నాము. అయినా కూడా వనకలే జనకలే భయపడలే, ఆ అడుగు అన్నది ఎప్పుడు ముందుకేసినాము, ఆ అడుగు ఇప్పటి వరకు కొనసాగిస్తున్నా. మా ఇంటి కుటుంబ ఆశయాలు తెలంగాణ కోసము బలిదానం చేసిన 1200 నా బిడ్డలు వాళ్ళ కోసము ఈ త్యాగాల గడ్డను, ఏర్లై పాడిన రక్తం గడ్డను దాన్ని తూడుపు వేసుకుంటూ ప్రజల మధ్యలో పనిచేయడానికి ఇంకా నేను బతికున్నానని అనుకుంటున్నాను. ఉద్యమకారులకు గొంతెత్తి మాట్లాడి గొంతెత్తి వాళ్ళతో మధ్యలో 24 గంటలు పనిచేసిన వాళ్ళకే వాళ్ళు లబ్ధి పొందారు. మాలాంటి వాళ్ళు కళాకారులము, మేము ఉద్యమకారులము, మేము వెనకడుగు ఉంచి మాకు ఏ లబ్ధి పొందకుండా చేసిండ్రు. ఇప్పుడు గత సంవత్సరం వచ్చి అది గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఉద్యమకారులకు మేము 250 గజాలు ఇస్తాము, 30,000 పింఛనిచ్చి ఐడి కార్డు ఇస్తాము అని చెప్పి ఒక 6 గ్యారంటీలు ముందు పెట్టి మహిళా శక్తులు మహిళా శక్తులని మమ్మల్ని ముందు పెట్టుకొని పబ్బం గడిపే లెక్కలు చేస్తుండు. అన్న రేవంత్ అన్న, నీకు ఒకటే హెచ్చరిక ఇస్తున్నాం ఈ రోజు ఏంటంటే, నువ్వు 6 గ్యారెంటీలు వద్దు, మాకు ఉచిత విద్య వైద్య గూడు నీడ ఇస్తే చాలు. మీరు మహిళలకు ఉద్యమకారులకు మా అన్నదమ్ములకు మాకు గుర్తించి 250 గజాల జాగా, 30,000 పింఛని, ఇంకోటి ఐడి కార్డు, హెల్త్ కార్డు ఇస్తే మీ గవర్నమెంట్ కొనసాగిస్తుంది. లేకపోతే వచ్చే 6 నెలల్లో నీ గవర్నమెంట్ కూలుతుంది. ఎందుకంటే చెప్పాలా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తున్నాయి. మా శ్రీకాంత్ చారి కుటుంబం గుర్తుకు రావట్లేదా? అక్కడి నుండి బలిదానాలు స్టార్ట్ అయినా కాబట్టి ఆ కుటుంబానికి ఈ బలిదానం అయిన చాలా మంది కుటుంబాలకు ఎవరికన్నా ఎమ్మెల్సీగా ఇస్తే మీకు మంచి గుర్తింపు ఉంటుందని మేము భావిస్తున్నాము. మేము లాఠీలు తూటాలు విరిగి మా ప్రాణాలు బలిదానాలు ఇచ్చిన కుటుంబాలను మీరు కాపాడాలి. ఎవరికో 10 మందికి 5 లక్షలు 3 లక్షలు ఇచ్చినామని చేయి దులుపుకుంటారు. ఎందుకంటే మీ ముడ్డి కింద కూర్చిపోతుందని భయం వచ్చి మీకు చెమటలు పట్టిస్తుంది. కాబట్టి పోరాటాలాగా ఈ తెలంగాణ గడ్డ మీద 60 ఏళ్ళ నుండి పోరాడిన ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన వారసులం కాబట్టి మేము ఎలా పోరాటం చేసి మా హక్కులను ఎలా సాధించుకోవాలో మాకు రుచి చూపించే అవసరం లేదు. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కండి 15 నెలలు అవుతుంది, ఏం చేసింది లేదు. ఎక్కడ గొంగడి అక్కడ ఉంది. అది మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు మాకు అక్కరేలే లేదు. మా విద్య వైద్య కూడా నీడ పిల్లలకి ఇస్తే చాలు. ఇందిరమ్మ ఇండ్లు అంటున్నావు, ఇందిరమ్మ ఇండ్లు ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ముగ్గు పోస్తేనే అది పునాది కట్టి బేస్మెంట్ ఇస్తేనే మీరు 1,00,000 రూపాయలు ఒక తడప ఒక తడప ఇస్తా అంటారు. అంత తప్పు. మీరు తప్పు మీ దగ్గర అంటారు. మళ్ళీ మొన్న వచ్చి మీరు ప్రెస్ మీటింగ్ ఏమంటారు, 6 గ్యారెంటీలు మేము గ్యారంటీగా ఇవ్వాలంటే మా దగ్గర ఏం లేదు, మేము అడక తినాలా. నీకేమన్నా చిప్ప పట్టుకొని వచ్చినామా మాకు 6 గ్యారెంటీలు ఫ్రీ ఇవ్వమని చెప్పి? మేము అలా చేయలేదు. మీరు గవర్నమెంట్ కాపాడుకోవాలంటే కళ్ళబుల్ల మాటలు మానేయండి, చిలక పలుకుల మాటలు మానేయండి, మీరు ప్రజలలో పనిచేయండి, బూత్ మాటలు మానేయండి. ఎవడొస్తే ఎవరు మాట్లాడితే వాళ్ళని విమర్శించే మాటలు మాట్లాడండి. ఒక సీఎం కుర్చీకే గౌరవం ఉంటది, ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. మీరు ఒక్కొక్క ఎమ్మెల్యే 1000 కోట్లు సంపాదించాలని టార్గెట్ చేసింది, కానీ వాళ్ళని బొందబెట్టే రోజులు ఇంకా ముందున్నది. తస్మా జాగ్రత్త అని మేము హెచ్చరిస్తున్నాం ఉద్యమకారులము. మేము మహిళలమే పెద్ద ఎత్తున వచ్చి మీ ఇండ్ల ముందు వంట వార్పు చేసే రోజులు వస్తాయి. మాకు ఇస్తాన్న 250 గజాల జాగా ముందు అది నెరవేరాలి. మాకు 30,000 పింఛను ఇవ్వాలి. ఇవ్వకపోతే మా పిల్లలు పీజీలు డిగ్రీలు చదివి గడ్డాలు మిసాలు పెరిగి రోడ్ల మీద చెట్ల కింద కూర్చున్న పరిస్థితి వస్తుంది. 75 ఏళ్ల స్వాతంత్రంలో 6 నెలల పిల్లకు 60 ఏళ్ల ముసలామెకు రక్షణ లేదు. పెద్ద ఎత్తున ఒక ఉన్న కుటుంబము ఏదైనా జరిగితే దాన్నే ఉవ్వెత్తి వీడియో వాళ్ళు చేయడం జరుగుతుంది. చిన్న స్థాయి వాళ్ళని కూడా గుర్తించి గవర్నమెంట్ ఆదుకోవాలి. ఉద్యమకారులను ప్రతి ఒక్కరికి అందేటట్టు చూడాలి. ఇంకోటి, ఉద్యమకారులు ఎఫ్ఐఆర్ ఉందా, మీరు జైలుకు పోయినరా, మీ మీద కేసు ఉందా, అలాంటి వాళ్ళకి ఇస్తానని అనడము తప్పు. మీరు ఎన్క్వైరీ చేయండి ప్రతి ఏరియాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో వీళ్ళు నిజమైన ఉద్యమకారులా కాదని. అలాంటి వాళ్ళకు కూడా ఐడి కార్డు ఇవ్వాలి, 250 గజాలు ఇవ్వాలి, వాళ్ళకు పింఛన్ ఇవ్వాలి, వాళ్ళ ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని నేను ఒక ఉద్యమకారులు కంటోన్మెంట్ ఏరియా నుండి నేను మాట్లాడుతున్నాను. నేను కంటోన్మెంట్ జేఏసీలో పనిచేసి గత 21 సంవత్సరం నుండి పనిచేస్తున్నాను. ఇగో ఇలా సావు దప్పు కొట్టవలసి వస్తుంది. మేము ఉద్యమకారులమంతా సావు దప్పు కొట్టవలసి వస్తుంది. జాగ్రత్త కాంగ్రెస్ గవర్నమెంట్.